పెద్దపల్లి జిల్లా వ్యవసాయ మార్కెట్లో ప్రొఫెసర్ కోదండరామ్ గారి జన్మదిన సందర్భంగా మరి కేకు తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి కోదండరామ్ గారికి శుభాకాంక్షలు తెలియడం కోసం మరి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి పెద్దపల్లి జిల్లా అధ్యక్షులు గుండేటి ఐలయ్య ఆధ్వర్యంలో ఇవాళ ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన తెలంగాణ ఉద్యమకారుల ఫోరం నుండి ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు కోదండరామ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి విజయవంతం చేసినందుకు వాళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటూ, మరి ఆదివారం రోజున చీమ సీనన్న ఆ రోజు పెద్దపల్లి జిల్లాకు విచ్చేస్తున్న సందర్భంగా మరి తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా ఆ రోజు ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పెద్దపల్లి జిల్లా ఉద్యమకారులకు పార్లమెంట్ తరఫున పిలుపునిస్తా ఉన్నా. జై తెలంగాణ.
ఐలన్న గారి నాయకత్వం, ఐలన్న గారి నాయకత్వం.